భారతదేశ హృదయంలో యమునా నది తీరాన తెల్లని స్మృతి చిహ్నంగా నిలిచి ఉన్నది తాజ్ మహల్. దాని శిల్పకళ కంటే గొప్పది దాని వెనుక దాగి ఉన్న ప్రేమ కథ. ప్రేమ కథ నిర్మాణ ప్రారంభం. ఇది పదహారు వందల ముప్పై ఒకటావ సంవత్సరం. మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియ భార్య ముంతాజ్ మహల్ మృతితో శోకంలో మునిగిపోయాడు. ఆమె జ్ఞాపకంగా కాలాన్ని మించిన శాశ్వత స్మారకాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. పదహారు వందల ముప్పై ఒకటిలో నిర్మాణం మొదలైంది. ఇరవై వేల మందికి పైగా కార్మికులు, శిల్పులు మరియు విదేశీ శిల్ప నిపుణులు దీనికి సహకరించారు. ఈ మహానిర్మాణం పూర్తి కావడానికి ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది. శిల్పకళ అద్భుతం. తాజ్ మహల్ అంటే కేవలం సమాధి కాదు, అది రాతిలో చెక్కిన కవిత. ఇది తెల్లని మాకర్ మర్బల్తో నిర్మించబడింది. సూర్యుని కాంతిని అనుసరించి రంగు మారుతుంది. గోడలపై ఖురాన్ వచనాలు శిల్పరూపంలో కనిపిస్తాయి. ప్రధాన గుమ్మడం రెండు వందల నలభై అడుగుల ఎత్తుగలదు. వాటికలు, ప్రతిబింబిస్తున్న నీటి కొలను, నలువైపులా నిర్మించిన నిర్మాణాలు, ఇవన్నీ పరిపూర్ణ సమతుల్యతకు నిదర్శనంగా నిలుస్తాయి. షాజహాన్ చివరి రోజులు అయితే ఈ ప్రేమకథ ముగింపు విషాదంగా మారింది. షాజహాన్ను తన కొడుకు ఔరంగజేబ్ అగ్రాకోటలో ఖైదు చేశాడు. చివరి రోజులలో అతడు ఒక చిన్న కిటికీ ద్వారా తాజ్మహల్ వైపు చూస్తూ తన జీవితం గడిపాడు. పదహారు వందల అరవై ఆరులో అతను మరణించాడు. తరువాత అతన్ని ముంతాజ్ సమాధిలోనే పక్కన సమాధి చేశారు. ప్రేమలో వారు చివరికి కలిసిపోయారు. కాలంతో పాటు మారిన రాజకీయాలు, దాడులు, కాలుష్యం అన్నింటినీ ఎదిరించిన తాజ్మహల్ ఈరోజు ప్రపంచంలో ప్రేమకు నిదర్శనంగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో వారసత్వ సంపదగా ప్రకటించబడింది. ప్రతి సంవత్సరం లక్షల మంది సందర్శకులు దాని సౌందర్యాన్ని ఆస్వాదించడానికి వస్తుంటారు. తాజ్మహల్ అనేది కేవలం నిర్మాణం కాదు, అది ఒక ప్రేమకు అజరామర స్మృతి, మరణానంతర ప్రేమకి ప్రతీక. Thanks for watching our video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.